కుమారి ఆంటీ పూర్తి పేరు సాయి కుమారి. ఆమెకు సోషల్ మీడియా కుమారి ఆంటీగా పేరు పెట్టింది. గత రెండు మూడేళ్లుగా ఆమె వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అయితే మీ బిల్ వెయ్యి రూపాయలు అయ్యింది, రెండు లివర్స్ ఎక్స్ట్రా అనే వీడియో బాగా వైరల్ అయ్యింది. దీంతో ఆమెను ట్రోల్ చేస్తూ ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో వీడియోలు, మీమ్స్ తెగ హల్చల్ చేశాయి. ఈ టైంలో ఊరు పేరు భైరవకోన మూవీ యూనిట్ ఆమె ట్రెండింగ్లో ఉందని తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ సినిమాలో హీరోగా నటించిన సందీప్ కిషన్ అక్కడికి వెళ్ళడంతో మీడియా ఫోకస్ కుమారి ఆంటీపై పడింది. దీంతో యూట్యూబ్ ఛానల్స్తో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఆమెను ఇంటర్వ్యూ చేసేందుకు ప్రయత్నాలు చేశాయి. ఆ తర్వాత పోలీసులు ఆమె ఫుడ్ ట్రక్ను అడ్డుకోవడంతో ఈ వ్యవహారం కాస్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి వరకు వెళ్ళింది. ఆయన త్వరలో ఆమె ట్రక్కును విజిట్ చేసి అక్కడ భోజనం కూడా చేస్తానన్నారు. దీంతో అసలు ఆమె ఎవరనే విషయం మీద చర్చ జరుగుతుంది. కుమారి ఆంటీగా పాపులర్ అయిన దాసరి సాయి కుమారి సొంతూరు గుడివాడ. అయితే మెరుగైన జీవితం కోసం భర్తతో కలిసి కొన్నేళ్ల కింద హైదరాబాద్కు వచ్చింది. దాదాపు పదమూడేళ్ల నుంచి ఆమె ఫుడ్ బిజినెస్లోనే ఉంది. మార్నింగ్ లేచి వెజ్, నాన్ వెజ్ వంటలు రెడీ చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేస్తుంది. అయితే ఈ వ్యాపారంలోకి రావడానికి ముందు ప్రముఖ సింగర్ హేమచంద్ర ఇంట్లో ఆమె వంట మనిషిగా పనిచేసేది. కానీ పిల్లలు పెరుగుతుండటం, ఖర్చులు ఎక్కువవుతుండటంతో ఈ బిజినెస్లోకి దిగాలని సాయి కుమారి వెల్లడించింది. యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా వల్ల తనకు పాపులారిటీ లభించిందని, కానీ అదే టైంలో నష్టం కూడా జరిగేలా అనిపిస్తోందని వాపోయింది. మొత్తానికి సీఎం రేవంత్ ఆమెను కలుస్తారని చెప్పడం, భోజనం కూడా రుచి చూస్తానని అనడంతో ఈ వివాదానికి తెరపడినట్లయింది. ఒకప్పుడు సింగర్ ఇంట్లో వంట మనిషిగా ఉన్న ఆమె ఈరోజు ముఖ్యమంత్రి గుర్తించే స్థాయికి ఎదగడం మామూలు విషయం కాదు.